ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలం దగ్గర అయితే అవుతుందండి. అండ్ మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. సో అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఎంత ప్రైస్లో ఉంది, అండ్ హైదరాబాద్ నుంచి ఎంత డిస్టెన్స్ అవుతుంది, అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంది, అన్ని ఎవ్రీథింగ్ మేము డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అండ్ చుట్టుపక్కల ప్రైజెస్ ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో చూసిన తర్వాత మీకు డాక్యుమెంట్స్ వెరిఫై చేసి అలాగే ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి డీల్ చేస్తామండి. అండ్ అలాగే మా దగ్గర ఈ ఒక్క ప్రాపర్టీ కాదండి, ఇంకా చాలా ప్రాపర్టీస్ మా హ్యాండ్లో ఉన్నాయి. వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అండ్ not only ఈ ఏరియాలో కాదండి, హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. వెంచర్ ప్రాపర్టీస్, అగ్రికల్చర్ ప్రాపర్టీస్, అలాగే ఫామ్ ల్యాండ్స్. అండ్ ఒక ఎకరం కావాలన్నా మేము డీల్ చేస్తామండి. ఫామ్ మా గెస్ట్ హౌస్ కోసం ఒక ఎకరం కావాలి, రెండు ఎకరాలు కావాలి, ఫైవ్ ఏకర్స్ కావాలి, ఈ ప్రైజెస్లో కావాలి, ఇంత డిస్టెన్స్లో కావాలన్నా కానీ మాకు చెప్పొచ్చండి. మేము ఆ ఏరియాలో ఉందో లేదో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మేము ప్రాపర్టీ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాలు. ఈ ఇరవై ఎకరాలు గుర్రంపోడు మండలం దగ్గర అయితే అవుతుందండి. గుర్రంపోడు మండలం దగ్గర నుంచి ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అది నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ అలాగే హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర నుంచి కరెక్ట్గా నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. And village to village road నుండి కరెక్ట్గా ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఐదు వందల మీటర్ల దూరం కూడా మనకు నక్ష రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఉంటుంది కదా, ఆ నక్ష రోడ్కే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుందండి. అండ్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ మనం ఇప్పుడు తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత అమ్మినా కానీ మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద నుంచి కావచ్చు.